బెట్టింగ్ ఆడిండు సార్. బెట్టింగ్ ఆడిన తర్వాత ఏంది బిడ్డ అంటే ఫోన్లో పైసలు పోయినాయి మమ్మీ అని చెప్పిండు సార్. ఎన్ని పోయినాయి అంటే 14 లక్షలు పోయినాయి మమ్మీ అని చెప్పిండు సార్. 14 లక్షలు పోయినాయి అని చెప్పిండు. మళ్ళీ నిమ్స్లో 7-8 లక్షలు అయినాయి సార్. ఇక సేవ మీద తీసుకొని వచ్చినాం సార్ మేము. ఇక మేము మాకు తినడానికి తిండి లేదు, ఏం లేదు. ఆడ చచ్చిపోయిన నుంచి మేము బయటకు వెళ్ళలేదు సార్. ఇక కండ్ర బియ్యము ఇక మా మరిదిస్తాడు, ఆయనే బియ్యం సంచి చేసిపోతాడు, గవ్వే తింటున్నాం సార్ మేము. ఇక బయటకు వెళ్ళుడే లేదు ఇక మేము. మా కొడుకు బెట్టింగ్ ఆడి మమ్మీ పైసలు పోయింది అని చెప్పిండు సారు.
గడ్డి మందు తాగినాక.
గడ్డి మందు ఆయన నేను ఎందుకు తాగినవురా అంటే గడ్డి మందు బెట్టింగ్ ఆడి వలనే తాగిన మమ్మీ అని చెప్పిండు సార్.
మా కొడుకు దొమ్మట బాన్ ప్రసాద్ సార్. మేము గరీబు పరిస్థితి మాది, వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళము. ఆన్లైన్లో బెట్టు ఆడి ఒక దగ్గర దగ్గర 15-16 లక్షల దాకా పొడగొట్టిండు సార్. మొత్తం ఎల్లదీసేటోడు వాడే. నేను నమ్మిన, ఏంటంటే కొడుకు చదువు బుద్ధిమంతుడు అని చెప్పి నేను నమ్మిన, అన్నిటికీ వాడే బాధ్యతలు, అన్ని ఇంట్లోకు సంసారం అన్నీ ఎల్లదీసినోడు వాడే. ఖాళీ నేను తినుకుంటా పోయినా. ఇప్పుడు ఈ దినానికి 300 పెట్టి ఒక మందు సంచి తెచ్చుకుందామంటే దుకాణం పైన మందు దుకాణం పైన నాకు ఒక 300 పెట్టి ఒక సంచి ఇస్తలేదు సార్. ఉన్న భూమి బీడు పెట్టుకొని సపోజ్గా ఇంటికాడ పిచ్చోళ్ళ కూర్చున్నాం సార్. మా పరిస్థితి ఎల్లటికి గిట్లున్నది సార్. ఇట్లా మా కొడుకు బిట్టు పెట్టి ఆడిండు సార్. దవాఖాన్ల దగ్గర దగ్గర 8-9 లక్షలు అయినాయి, పోయినాయి 15 లక్షలు సార్. ఇప్పుడు వ్యవసాయం చేస్తామన్నా లేదు, ఉన్నదమ్మి కడదామన్నా కానీ వాళ్ళందరు ఇచ్చిన వాళ్ళు వచ్చి ఇంటి ముంగట కూర్చున్నారు, ఇజ్జత్ తీస్తున్నారు. రోడ్డుకి వెళ్తలేము సార్. దుకాణాలకు కనీసం ఒక బీడి కట్ట తీసుకుని పోతే కోమటైనా కూడా ఇస్తలేరు సార్. మాకు ఉన్న భూమి అమ్మి కడదామన్నా కానీ ఆ అప్పులు కట్టేటట్టు లేవు. దవాఖానలోనే నిమ్స్ హాస్పిటల్లో 14 లక్షలు అయినాయి, నార్సింగ్లో 8 లక్ష రూపాయల దాకా అయినాయి. కానీ మా దగ్గర మాత్రం ఇప్పుడు మా పరిస్థితి ఎవరైనా దయచేసి మాత్రము ఏమన్నా ఇంత దయచేసి మమ్మల్ని ఆదుకుంటే నయం ఉండని మీ అందరికీ దండం పెడుతున్నా సార్.
మా తమ్ముని పేరు దొమ్మట భానుప్రసాద్. తను బెట్టింగ్‌లో అమౌంట్ పోవడం వల్ల హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము.
గట్టిగా చెప్పు.
నిమ్స్‌లో కూడా మల్లారెడ్డి హాస్పిటల్‌లో జాయిన్ చేశాము. తర్వాత నిమ్స్‌కి తీసుకెళ్ళాము. హాస్పిటల్ ఖర్చులే దగ్గర దగ్గర 4 లక్షల నుంచి 7 లక్షల వరకు అయ్యాయి అన్ని ఎక్స్‌పెన్సెస్. ఇట్లా నేను కూడా బీటెక్ అయిపోయింది. చిన్న ప్రైవేట్ జాబ్ చూసుకొని చేస్తూ ఉంటున్నాను. మా తమ్ముడు కూడా హార్వెస్టర్ ఇట్లా అన్నీ నడుపుతుండే. ఇంటి బాధ్యత అంతా కూడా మా తమ్ముడు చూసుకుంటుండని చెప్పేసి నేను హైదరాబాద్‌లో చిన్న జాబ్ చేసుకుంటూ ఉండి ఎంతో కొంత నేను ఇంటికి కూడా పంపిస్తుంటి. ఇట్లా ఇట్లా డబ్బులన్నీ పోగొట్టుకోవడం ద్వారా వాడు పాయిజన్ తీసుకున్నాడు, గడ్డి మందు తాగి మరణించడం జరిగింది. మేము మా కుటుంబం కూడా చాలా బీద స్థితిలో ఉంది. ఏమీ అసలు పని చేస్తే తప్ప వెళ్ళలేని స్థితిలో మేము ఉన్నాము. అసలు ఎవరు చెప్పినా ఆదుకోలేని సిచ్యువేషన్లో మేము ఉన్నాము. గవర్నమెంట్ ఆదుకుంటేనే మా కుటుంబం ఇప్పుడు కొంచెం ముందుకు కొనసాగించగలుగుతుంది కనుక గవర్నమెంట్ మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాను. పాయిజన్ తీసుకున్న తర్వాత చెప్పిండు, నేను గడ్డి మందు తాగింది ఆన్లైన్లో బెట్టింగ్ ద్వారా డబ్బులు పోగొట్టుకున్నందుకే తాగినా అని చెప్పిండు. అదేవిధంగా ఇక గ్రామాలలో కావచ్చు, చాలామంది యూత్ అందరూ కూడా సెల్ ఫోన్కి, ఆన్లైన్ బెట్టింగ్స్కి బాగా అడిక్ట్ అయిపోయారు. వీరందరినీ కూడా ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్స్ నుంచి విడుదల ఇవ్వడానికి, వారికి అందరికి కూడా అవేర్నెస్ పెంచడానికి గవర్నమెంట్ కూడా చాలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా ఎవరెవరైతే ఇంకా చాలామంది ఆన్లైన్ బెట్టింగ్లో ఉన్నారో యూత్ అందరినీ కూడా వాటి నుంచి విడుదల పొందించడానికి అనేకమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ తీసుకురావాలని కోరుకుంటున్నాము. మా కుటుంబం కూడా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాము.
మా మరిది కొడుకు సారు, లగ్గానికి వచ్చిన కొడుకు 24 ఏళ్ళోడు. మందు సంచులు ఆడే తెచ్చు, మొత్తం ఇంట్లో సంసారం ఆడేళ్ళ తీసు, అన్నీ ఆడే చేసు. మా మరిదికి ఏది ఎరుకుండకపోతుండే. అకౌంట్లకు ఇవాళ కొట్టిండు, రేపు పొద్దున్నే పోయినాయి. ఆడు 6 నెలల కింద ఆడిండట, ఆడింది రన్నింగ్లు ఉంది. ఆయనతో సట్టని ఇంట్లో కొట్టుకునే వరకు ఇటు పోయినాడు సారు. ఇటు పోయే వరకు వీళ్ళకి ఏం చెప్పాలి, ఏమి చెయ్యాలి, మా అమ్మకి ఏం చెప్పాలి, మా డాడీకి ఏం చెప్పాలి అని ఆయనతో మందు రాంపేట పోయిండు, మందు సీసా కొనుకొచ్చుకుండు. అటే మా బాయి చిట్టేకుంటేను కానీ ఉంది సారు, ఎటు నాలపురం పోయే తవ్వకుంది. ఆడికి పోయిండు, మందు తాగిండు, పన్నాడు. పంటే మా కొడుకేడి కొడుకేడి అని లెంకుంటా లెంకుంటా పోయే వరకు మా బాయి కాడ దొరికిండు. ఏం బిడ్డ గిట్ల వన్నవేమరా అంటే నత్తి నత్తి పోతుంది అవ్వరికి నోరు. 15 లక్షలు. ఆయనతో మరి ఏమైందిరా ఏమైందిరా అంటే నా 15 లక్షలు పోయినాయి పెద్దమ్మ, నేను గడ్డి మందు అయినా అన్నాడు. మరి గడ్డి మందు అయినా అంటున్నావు, ఇప్పుడు ఎట్లా రా 15 లక్షలు ఎట్లా, నువ్వెట్లా మంచిగా అవుతావురా అంటే నేను చావాలనేది అయిన పెద్దమ్మ, మా అన్న పైలము, మా అవ్వ పైలము, మీరు పైలం పెద్దమ్మ అన్నాడు. ఆ పైసలతో పోగొట్లేదు అయిండు సారు. లాస్ట్కి వస్తే జర సర్కారు ఆదుకొని కాలు ముక్కు ఇక అందరికీ దండం. అట్లా పోయినాయి అని మేము ఇట్లా ఏడ్చుకుంటూ కూర్చుంటే అప్పులోళ్ళు వస్తుర్రు ఇయ్యవా అని మాతాడ తెచ్చిండు మాతాడ తెచ్చిండు అని అంటారు సారు. ఈ కట్టలేక ఈ పరిస్థితులకు ఇక అయ్య పిచ్చిలేసినట్టు అయిపోయిండు, అవ్వ పిచ్చిలేసినట్టు అయిపోయింది. ఆ ఉన్న 2 ఎకరాలు నాటేసుకోలేదు, ఆ పాలకు పట్టుకుంది, వాళ్ళ వాళ్ళే తీసుకుండ్రు. ఇక ఆడేం చేస్తాడని ఇక పెద్దోనికి అవసరం రాదు, గీడే ఎల్ల తీస్తారు. ఎల్ల తీసేటోడే అవతల పడ్డాడు. ఇక హాస్పిటల్కి పోతే ఇల్లు ఇచ్చిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు, ఇల్లు ఇచ్చిర్రు, వాళ్ళు ఇల్లు ఇచ్చిర్రు, ఈ అప్పు అయింది ఆ అప్పు అయింది. ఇప్పుడు ఉన్న 2 ఎకరాల భూమి అమ్ముకున్నా సరిపు కట్టాలనుకుంటే.
ఇక అందరికి దండం సారు, వాళ్ళని ఆదుకుంటే ఇంత సర్కారు ఆదుకుంటే వాళ్ళు బతుకుతారు.
భానుప్రసాద్ అనే వ్యక్తి ఆన్లైన్ బెట్టింగ్లో 14 లక్షల నుంచి 15 లక్షల వరకు పొడగొట్టుకోవడం జరిగింది. తల్లిదండ్రికి కూడా తెలియకుండా ఆడడం జరిగింది. తల్లిదండ్రికి కూడా తెలియకుండా ఆన్లైన్లో బిట్టు ఆడిండు. ఆడిన వల్ల తండ్రికి చెప్తే నన్ను ఏమంటాడో, తండ్రికి చెప్తే తల్లికి చెప్తే నన్ను ఏమంటాడో అనే విధంగా అన్ని విధాలా ఆలోచించిండాడు. ఆలోచించుకొని నేను ఎట్టయినా ఇన్ని పైసలు పోయినాయి, నన్ను ఇంటికి పోతే కొట్టి చంపుతారా, నేను ఏం చేసి చంపుతారా అని నాకు కూడా తెలియదు అని అన్నీ ఆలోచించుకొని రామాయంపేట పోయిండంట. పోయి గడ్డి మందు తీసుకొచ్చుకొని బావికాడ తాగిండంట. తాగంగానే ఇంతవరకు నా కొడుకు రాలేదు అని మమ్మీ డాడీ పెద్దనాన్న పెద్దమ్మ చిన్నమ్మలు అందరూ కలిసి బావికాడకు పోయేవారు. ఏందిరా గిట్ట తాగినావు అని అంటే, నేను ఇట్లా మందు తాగినా, గడ్డి మందు తాగినా, నేను అమ్మకు నాన్నకు తెలిస్తే నేను కొట్టి చంపుతారని నేను తాగినా అని చెప్పిండంట. అని ఇట్లెందుకు తాగినవురా అని అంటే, నేను ఎట్లయినా చచ్చేటోడిని, నేను ఉండా, ఆన్లైన్లో 15 లక్షల దాకా పోయినాయి, నేను ఉండా, నాకు 15 లక్షలు ఏ కష్టం చేస్తే నాకు రావాలి అని నేను తాగినా అని అన్నాడు. అన్న తర్వాత ఏమైందంటే ఇమీడియట్గా చారి హాస్పిటల్ తీసుకెళ్ళారు. చారి కూడా ఏమన్నాడంటే, ఓ 1,00,000 రూపాయలు పెడితే బతే బతాడు, లేకపోతే చనిపోతాడు, దాన్ని కూడా మేము గ్యారంటీ ఇవ్వమని చారి చెప్పిండు. చారి చెప్పంగానే హైదరాబాద్ ఇమీడియట్గా ప్రైవేట్ అంబులెన్స్ మాట్లాడుకొని హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకుపోయినాం. మల్లారెడ్డిలో 2 లక్షల రూపాయలు ఫిక్స్ పెట్టమన్నారు. మల్లారెడ్డి నుంచి కిమ్స్కి రాశారు. కిమ్స్కి రాసిన తర్వాత కిమ్స్లో కూడా బ్లడ్ తీసిండ్రు. బ్లడ్ తీసి ఏం చేసారు, ఫిల్టర్ చేసారు. ఫిల్టర్ చేసి అమ్మ నీకేం కాదు, నీ కొడుకు ఏం కాదు అది అని ఒక 2-3 రోజుల దాకా ఉంచుకొని 2-3 రోజుల తర్వాత అమ్మ నీ కొడుకు చనిపోయిండు, నువ్వు మీ బాడీ తీసుకుపోవచ్చు అని చెప్పారు. వీళ్ళు ఏం చేసారు, ఆడీడ అప్పులు తీసుకొచ్చారు. ఆడీడ అప్పులు తీసుకొచ్చి ఆపదకి ఓలైనా ఇస్తారు కదా సార్. అయితే ఆడీడ అప్పులు తీసుకొచ్చి నాకు ఇప్పుడేం చేస్తారు అంటే, నీ కొడుకు చనిపోయిండు, వీళ్ళకు ఉన్నదే 2 ఎకరాలు, పాలకు ఒక 3 ఎకరాలు భూమి పట్టుకున్నారు. ఆడున్నప్పుడే భానుప్రసాద్ ఉన్నప్పుడే భానుప్రసాద్ మీదకెళ్ళి ఇలా కుటుంబం అనేది నడుస్తుండే. పెత్తనమే ఆయనకి ఇస్తుండే, భానుప్రసాద్కే ఇస్తుండే పెత్తనం. నాన్న ఉన్న డబ్బులు, నాన్న ఉన్న అకౌంట్లో పైసలు కూడా భానుప్రసాద్ అకౌంట్లోకే ట్రాన్స్ఫర్ అవుతుండే. ఆ పైసలు కూడా ఆడే వాడుకున్నాడు, బాన్ ప్రసాదే వాడుకున్నాడు. వాడుకొని 14 నుంచి 15 లక్షల వరకు పొడగొట్టుకోవడం జరిగింది. ఇట్టయితే తండ్రి తెలిస్తే నన్ను కొట్టి చంపుతాడు నాయన. డాడీ అంటే ఎంత భయం అనేది కొడుకుంటుంది, తల్లి అంటేనేమో పోంతి అని ఊరుకుంటుంది, డాడీ ఊరుకుంటాడా? ఊకోడు కదా, నా డాడీ కొట్టి చంపుతాడని నేను ఈ పైసలు తీసుకుంటున్నా అని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్లీ హాస్పిటల్ తీసుకుపోయి అన్ని హాస్పిటల్ ఖర్చులో దాదాపు ఒక 4-5 లక్షలు హాస్పిటల్ అయినాయి. నా నుంచి గవర్నమెంట్ ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ప్యాక్పతాల బెట్టింగ్ కానీ, గంజాయి కేసులో కూడా గంజాయి గురించి కూడా కానీ కఠినకార శిక్ష తీసుకోవాలని కోరుతుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.